Guntur ఏసీ కళాశాలలో జీఎస్టీ Guntur ఉత్సవ్ ప్రారంభమైంది. కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఈ ఉత్సవాన్ని ప్రారంభించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ని కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల 19 వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని, ప్రజలు జీఎస్టీ ద్వారా తగ్గిన అవసరమైన వస్తువుల్ని తీసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఎక్కువ మందికి జీఎస్టీపై అవగాహన కల్పించామని అన్నారు. జేసీ శ్రీవాత్సవ, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనం Guntur జిల్లాలో Guntur ఉత్సవ్ అంటే 16 నుంచి 19 దాకా మెగా షాపింగ్ ఉత్సవ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సెప్టెంబర్ 22 ఆన్వర్డ్స్ మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన AndhraPradesh రాష్ట్రంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఏదైతే జీఎస్టీ ట్యాక్స్ రిడక్షన్స్ జరిగిందో దానిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి వివిధ యాక్టివిటీస్ ప్రతి వారం కూడా ఒక్కొక్క థీమ్తో చేసుకోవడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు Guntur ఉత్సవ్, ఇప్పుడు దీవాళి కూడా అక్టోబర్ 20th ఉంది. సో ఆ సందర్భంగా ఇక్కడ ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఈ ఉత్సవ్ అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో కూడా డిఫరెంట్ షాప్స్ ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ 4 డేస్ కంటిన్యూస్గా జరుగుతాయి. సో ప్రజలు అందరూ కూడా దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుతున్నాము. మన జిల్లాలో అయితే ఎక్కువ మందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వచ్చి ఉంది. సో దానిపైన ఒక ఐవీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మన Guntur జిల్లాలో ఎక్కువ మందికి అవగాహన దీని గురించి ఉంది అని రావడం జరిగింది. సో దానికోసం ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికి, స్టాఫ్స్ అందరికి, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం పెడుతున్న ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ civil societies, traders, different organisations అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.